హాయ్ అండి, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ శుభోదయం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇప్పుడైతే నేను విస్సన్నపేట వెళ్తున్నానండి. ఇదిగోండి కత్తెర సాన పట్టించుకొని, మన మిషన్కి మిషన్ సూదులు లేవు, మిషన్ ఆయిల్ అన్నీ తీసుకోవడానికి అయితే విస్సన్నపేట వచ్చానమాట. ఒక్కటే షాపు మా విస్సన్నపేట చుట్టుపక్కల ఊర్లో అందరికీ ఎప్పటి నుంచో ఈ అన్నయ్య అనమాట. ఫస్ట్లోనేమో మొన్నటి వరకు సెంటర్లో ఉండేవాళ్ళు, చిన్న రూమ్లో ఇటు సైడు. ఇప్పుడైతే చక్కగా మెయిన్ రోడ్డు మీద పెట్టారనమాట షాప్ లాగా. కత్తెరల సానబట్టే దగ్గర నుంచి కొత్త మిషన్లు, పాత మిషన్లు, మిషన్ ఆయిల్స్, మిషన్ సూదులు, ఇంకా డీసులు, మనకి మిషన్కి సంబంధించినవి మొత్తం. పాత మిషన్లు కొంటారు, అమ్ముతారు, కొత్త మిషన్లు కూడా అమ్ముతారనమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను మిషన్ కొన్న దగ్గర నుంచి అన్నయ్య దగ్గరే అందరం చేయించుకుంటాము, కత్తెరలైనా ఏ అయినా, అందుకే చెప్తున్నా. అంతేగాని ప్రమోషన్ ఏం కాదండి. ఏదైనా మనం అందరికీ హెల్ప్ చేయాలనుకుంటాం, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనుకుంటా కాబట్టి నేను నాకు చెప్పాలనిపించి చెప్తున్నా. అంతేగాని నేనైతే ఏం మనీ తీసుకోవాలి అన్నయ్య దగ్గర. ఒకసారి గమనించారా మీరు, కత్తెర సానబట్టడం అయిపోయిన తర్వాత ఆకురాయితో మొత్తం రుద్దుతున్నాడు అనమాట. కత్తెరను ఆకురాయితో రుద్ది తెగుతుందో లేదో కట్ చేసి వాళ్ళకి తెలుస్తుంది కదా షార్ప్నెస్ వచ్చిందా లేదా అని, అట్లా చెక్ చేసేస్తారు. ఇట్లా కత్తెర సానబట్టినందుకు మా ఊర్లో విస్సన్నపేటలో అయితే ముప్పై రూపాయలు అనమాట. ఇంతవరకు ట్వంటీ, ఒక్క టెన్ రూపీస్ పెంచారు, థర్టీ రూపీస్. మరి మీ ఊరు మీ సైడ్ ఎంతో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తెలిస్తే. కత్తెర సానబట్టినందుకు మిషన్ కుట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పకుండా చేయాలి. ఇంకా నేనైతే ఇప్పుడు మిషన్ ఆయిల్ ఒక డబ్బా తీసుకున్నాను అనమాట, అది అరవై రూపాయలంట. మిషన్ ఆయిల్ ఒక బాటిల్ తీసుకున్నా. ఇంకా సూదులు అయితే నాయి ఆర్గాన్ సూదులు అని ఉంటాయండి, అది మిషన్ కుట్టే వాళ్ళకైతే బాగా అర్థమైద్ది. ఆర్గాన్ సూదులు తప్ప వేరే సూదులు అయితే వాడను నేను. ఆ సూదులు నాది పెద్ద మిషన్ కాబట్టి పద్దెనిమిది పలక అనమాట, సూది సైజు పద్దెనిమిది పలక. కొంతమంది చిన్న మిషన్లు అయితే పదహారు రౌండ్ ఉంటాయి కదా, నాదైతే పలక. దానికి ప్యాకెట్కి వచ్చేసి పది వస్తాయి అనమాట, వంద రూపాయలు. నేనైతే ఒక ప్యాకెట్ తీసుకున్నా, ఎందుకంటే మన పల్లెటూరు మా ఊర్లో అసలు ఏమీ ఉండవన్నమాట. ఏది కావాలన్నా విస్సన్నపేట వెళ్ళాలి కాబట్టి వచ్చినప్పుడు కొంచెం మంచిగానే ఒకసారే తీసేసుకుంటా. ఇంకా మొత్తం అయితే తీసేసుకున్నా. ఇవి చూసారా పాత మిషన్లు, ఎవరికైనా కావాలన్నా కానీ సేల్ చేస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు యూజ్ అయింది అనిపిస్తే లైక్ చేయండి. ఇంకా ఇట్లాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ ఇంకా ఎవరైనా సపోర్ట్ సబ్స్క్రైబ్ చేయకపోతే Anjali palleturu vlogs channel subscribe చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ అందరికీ.